Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనం ఫీల్డ్ చూస్తున్నాం కదండి, టమాటా క్రాప్లో ఉన్నాము. రాత్రి హెవీగా వర్షం అనేది అన్ని ప్రాంతాలను పడింది. మదనపల్లె తీసుకున్నట్లయితే మదనపల్లె అయితేమి, పుంగనూరు అయితేమి, పలమనేరు అయితేమి, పీలేరు, బాక్రాపేట, కలకడ, పీకొత్తకోట, ములకల చెరువు, గుర్రంకొండ. తర్వాత మన అనంతపురం జిల్లా తీసుకున్నట్లయితే భారీగా అనేది పడింది. ముదుగుబ్బయ, కళ్యాణదుర్గము, తాడిపత్రి, రాయదుర్గము, అలాగే కర్ణాటక ప్రాంతాలు తీసుకుంటే చేలూరు, చింతామణి, అలాగే మనకి కోలారు, ములబాగలు, బెంగళూరు అన్ని ప్రాంతాలన వర్షం అనేది హెవీగా పడింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతి సాల్లోన వర్షము నీళ్ళు ఎట్లా ఆగిపోయినాయో మీరే చూడండి. మొత్తం అంతా మొత్తం దిగబడిపోతూ ఉంది. వర్షం అనేది ఫుల్గా పడింది. ఈ టైంలో మీరు ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని మీకు చెప్తున్నాం కదండి, చాలా వీడియోలో నేను చెప్పాను. ఆ స్ప్రేయింగ్ మీకు తక్కువలో స్ప్రేయింగ్ బాగా రిజల్ట్ ఉండేది. స్కోరు కవాచి ప్లాంటోమైసిన్ అనేది స్ప్రేయింగ్ చేసుకోండి. అలాగే థయోన్యూట్రి అని చాలా వీడియోలో చెప్పే ఉంటాను. థయోన్యూట్రి ఎకరాకు 2 కేజీలు వాడుకున్నట్లయితే ఈ నీళ్ళన్నీ బాగా ఈడ్చేస్తాయి, ఈటు పడుతుంది అనేది మీకు చెప్పవచ్చు. చూడండి నీళ్ళు ఏ విధంగా నిలిచిపోతున్నాయో, భారీగా నీళ్ళు అనేది నిలిచిపోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలాగా గమనించుకోండి, నీళ్ళు నిలబడకుండా చూసుకుంటారని మరొకసారి మీకు తెలియజేస్తున్నామండి. ఎక్కడ కూడా ప్రతి ఒక్కరి చెట్లలోనే నీళ్ళు ఇలాగే ఉండిపోయినాయి రాత్రి పడిన వర్షానికి. ఈ వర్షం పడినోడు ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ పంటలు అనేది బాగుంటాయి. ఇట్లా నీళ్ళు ఎక్కువ నిలబడిపోయి చెట్లు నల్లమచ్చ గెజ్జి అనేది హెవీగా వచ్చేస్తుంది. చూడండి. Okay, thank you friends. ఇలాగే చూడండి, ఎక్కువ ఇలాగే అయిపోతున్నాయి. ఇంకా ఈ వారం రోజులు అనేది వర్షం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే నార్మల్ లైఫ్కి హెవీగా అనేది దెబ్బ ఉంటుంది అనేది ఈ వర్షం దెబ్బ అనేది మీకు ఒకసారి మరొకసారి తెలియజేస్తున్నామండి. Thank you friends.